రోడ్లు తోసేసినారు, అట్లే ఏడ్చేసినారు. పొద్దున పిల్లలకి పరిశాని అవుతుంది, బండి పోవాలంటే పరిశాని అవుతుంది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. డ్రైనేజ్ ప్రాబ్లం అట్లే ఉంది. ఏం చేస్తున్నారు వీళ్ళు చెప్పండి? అది చేసినారు, ఇది చేసినారు అంటే అది మాటలు, అది మాటలు తప్ప ఏం చేస్తలే వాళ్ళు. 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు ఒకటే గ్యారంటీ వాళ్ళు అమలుకి చేసినారు. బస్ ఫ్రీ, టికెట్ కూడా అవి డబుల్ చేసేసినారు. మన తెలంగాణ మూమెంట్లో.
సమస్యలు చాలా ఉన్నాయి సార్. బుద్ధగడ్డ లేదు, ఏం లేదు. మేము చచ్చిపోతే ఏడపాతి పెట్టాలి, ఏడపాతి పెట్టాలి. अब हम लोग मर गए तो कहाँ गाड़ना? कब्रस्तान नहीं, कुछ नहीं, क्या नहीं, क्या रोड पे गाड़ देना हम लोगों को? वो है मेन।
ओए, कांग्रेस वाला नहीं पूछा क्या?
किसको पूछना, किसको पूछना?
कांग्रेस वाला आपका कार्यकर्ता रहता ना?
कार्यकर्ता कार्यकर्ता सब नोटा जमा को बस्त में है लोग, उन्हें मर गए तो उनको दूध का पत्थर का खबर बनाते।
Welcome to Telugu now. నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం బోరబండ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, మాగంటి గోపినాథ్ గారు అకాల మరణంతో చనిపోవడంతో ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రావడం జరిగింది. ఇదే భాగంగా మనం ప్రతి ఒక్క పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ వాళ్ళ పార్టీ కాన్వెసింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం చూసుకోవచ్చు మనం, వీళ్ళు ప్రజలకు పోయి ఎలా చైతన్యపరుస్తున్నారు ప్రజల్ని, ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ కొంతమంది బస్తీవాసులు కూడా ఉన్నారు, సో వాళ్ళని కూడా మాట్లాడి అసలు ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, ఒక 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి కూడా ఏ విధంగా ఉన్నది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నది అనేది కూడా మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, మీ పేరేం పేరు?
ఎండి షఫీ.
అన్న, ఇక్కడ మరి ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
చెప్తున్నా కదా, మా నవీన్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీలో జరిగితే ఆయననే విని ఉంటుండే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎవరు నమ్మతలేరు. కుళ్ళ చెప్తున్నా, ఆయన వినని వినకపోని. ఏంటంటే రేవంత్ రెడ్డి హైడ్రా తీసి మొత్తం కాంగ్రెస్ పేరు ముట్టలు కలిపేసిండు ఆయన. మొత్తం కాంగ్రెస్ పేరు చెడగొట్టేసిండు ఆయన. కాంగ్రెస్కి నువ్వు కూడా ఇప్పుడు నువ్వు వీడియో చేస్తావు కానీ నువ్వు కూడా ఓటు వెయ్యవు, వెయ్యవు, కుళ్ళ చెప్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కంపల్సరీ గెలిచేది సునీత రెడ్డి.
అంటే ఇక్కడ బస్తీవాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువ?
బస్తీవాసులు ఏమనుకుంటారో తెలియదు కానీ ఉన్న మాట నేను కుళ్ళ చెప్పేసిన అంతే.
ఎంత మెజారిటీ?
అదే నవీన్ యాదవ్ గారు టీఆర్ఎస్ పార్టీలో జరిగితే ఆయననే వినుండే. ఇప్పుడు దాని తర్వాత ఇక మనం చెప్పలేము. ఇక
మామూలుగా ఇక్కడ ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉన్నది?
మెజార్టీ అంటే చెప్పలేము కదా సార్, ఎవరికంటే ఎంత చెప్తాం మనం చెప్పు. నా మాట నాకు, ఆయన మాట ఆయన, చెప్పలేము కదా మనం.
మరి కాంగ్రెస్ వచ్చినాక 2 సంవత్సరాల నుండి ఎట్లుంది ఇక్కడ? కాంగ్రెస్ వచ్చిన తర్వాత 2 సంవత్సరాల నుండి ఎట్లుంది అభివృద్ధి ఇక్కడ?
మొత్తం అయిపోయింది, తిట్టొద్దు కానీ ఊడిసిపోయింది, మొత్తం అయిపోయింది అంతా.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంటుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఏ ఆటోలలో మా ఆటోలలో ఏం धोखा కాలేదు తెలుసా. कब्रस्तान ले क्या करते थे, केसीआर को सुलाते क्या, इसको सुलाते? पहले जो ఏం లేదు సార్, నేను చెప్తున్నా కదా.
అదే నవీన్ యాదవ్ గారు టీఆర్ఎస్లో జరిగితే ఆయన వినుండే. ఇప్పుడు మాత్రం మనం చెప్పలేం.
ఇప్పుడు మీ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
సమస్యలు చాలా ఉన్నాయి సార్. బుద్ధగడ్డ లేదు, ఏం లేదు. మేము చచ్చిపోతే ఆడపాతి పెట్టాలి, ఏడపాతి పెట్టాలి. अब हम लोग मर गए तो कहाँ गाड़ना? कब्रस्तान नहीं, कुछ नहीं, क्या नहीं, क्या रोड पे गाड़ देना हम लोग को? वो है मेन।
ओए, कांग्रेस वाले नहीं पूछा क्या?
किसको पूछना?
कांग्रेस वाले।
किसको पूछना?
आपका कार्यकर्ता रहता ना?
कार्यकर्ता, कार्यकर्ता सब नोटा जमा को बस्त में है लोग। उन्हें मर गए तो उनको दूध का पत्थर का खबर बनाते, हम लोगों को क्या बनाते? झंडा। हाँ? क्या बनाते हम आपको? क्या बनाते बोलो जी तुम।
आप बोल रहे हैं, आप वोटर है ना?
वो बोलो ना, हम कुछ भी नहीं बना सकते हम लोगों को।
हाँ। हाँ, आ रहा है गली को, आ रहा है।
हाँ?
आ रहा है गली को।
वोट आ रहा होती चाहते भीख मांगने, उसके बाद कोई भी नहीं आता।
हाँ।
जीते बाद कोई भी नहीं आता।
आने के बाद नहीं।
हमारा नवीन यादव क्या, सुनीता रेड्डी क्या, कोई भी गलिया में नहीं भटकते। आज वोटा है गलिया में भटकते, वो जीतने के बाद कोई भी नहीं भटकते गलिया में। सब ऐसी भिखारेंगे सर का फिरना पड़ता जब। बस अब पूरी ठंडी हो जा रही, नाश्ता कर ले तुम।
मेरा नाम मिर्जा साबिर, बोराबंडा साइड 3 में रहता हूँ भाई। 35 या 40 ईयर्स से यहीं हूँ भाई। आज भी किराए के घर पे हूँ भाई।
एग्जाम नहीं दे रहे।
कोई भी ऐसो आके पॉलिटिकल पार्टी सब आता, सब अपना अपना इशू कर लेता, चले आता। कोई पब्लिक आके घरों पे अपना कुछ तकलीफ है क्या, कोई वो है क्या, कोई आके पूछने वाला कोई भी नहीं है यहाँ पे। सब आते इलेक्शन के टाइम पे, उन्होंने आते, इन्हों आते, सब आते, सब अपना अपना काम का वोट ले लेते, चले आते। वोट लेने के बाद में अगर हम उनके कुछ प्रॉब्लम लेके लोग ऑफिस में जाएंगे तो ये बाहर वाले क्या बोलता नहीं है साहब, एक जना बोलता साहब बाहर गए हुए, एक जना बोला साहब नाश्ता कर रहे, एक जना बोला साहब मीटिंग में है, तब किसको पूछेंगे?
अभी कांग्रेस में कैसा है, बीआरएस में कैसा है?
कांग्रेस भी वैसी थे, ये बीआरएस वाला तो खाली बात हूँ कि काम हमारे को क्या है, हम 15-16 ईयर से कब्रिस्तान के लिए लड़ रहे, जगह नहीं है बोले, जगह बताए, जगह बताने के बावजूद बोराबंडा डिवीज़न के लिए तो कब्रिस्तान पूछे, उस कब्रिस्तान पूछने के लिए अगर नहीं दे रहे बोल के मस्जिद के बाहर ठहर के ज़रा बात करें तो एफआईआर बुक कर दी है लोगों के ऊपर।
हाँ।
एफआईआर बुक करने के बाद में हम किसके ऊपर पूछना, किसके ऊपर भरोसा करना, कांग्रेस को बोलना, टीआरएस को बोलना, किस कौन सी पार्टी को बोलना, कोई कैसा बुक करे था, कौन जिम्मेदार इसका? क्या पार्टी कब्रिस्तान पूछना गुनाह है क्या? तुम्हारे घर से दियो बोल रहे तुम्हारे को, तुम्हारे घर से तो नहीं दे रहे ना तुम। है तो ज़मीन नहीं है बोले, ज़मीन अलाट करे, पता है ज़मीन गवर्नमेंट लैंड है, हमारे को दियो बोल रहे हैं उसको कुछ भी नहीं बोल रहे आप लोग, उल्टा है तो कैसा बुक कर दे रहे आप, एक जने अड़ंग डाल रहे, एक जने वैसा बोल रहे, एक जने ऐसा बोल रहे, वैसा नहीं होता ना भाई। नहीं है हमारे को। एक जगह अल्लाहपुर में था, अपना अल्लाहपुर में फुल हो गया, एक एक गड़े में 5-5 जनों को गाड़ रहे हैं, उसमें कितना हो गया, खोरे तो इतना खोरे तो पानी निकल रहा उसमें से, वो पानी में ऐसा कैसा डालेंगे बोलो?
पूरा गली ड्रेनेज का पानी आ रहा उसमें, कैसा बोल के डालेंगे हम लोग? हम लोग का कुछ भी नहीं है फ्यूचर। हम लोग का नहीं है तो नहीं कम मर गए वालों कम से कम ले आके डालना हम लोग।
लोगों की वैल्यू नहीं है, हमारे पास भी नहीं है।
हाँ।
इंसान क्या है मतलब, जिंदा है, रोड पे कारोबार कर रहा, कुछ भी कर रहा, जी ले रहा। मरने के बाद हमारे कोई बड़े मर गए अगर उनको लेके आएंगे तो कहाँ लेके जाना हम लोग? ऐसा कोई मसला हल नहीं कर रहा, ना Revanth Reddy कर रहा ना कोई कर रहा, खाली बातें कर रहे क्या हम देते हम देते हम देते, कोई देने वाला कोई भी नहीं, दे रहा कोई भी नहीं, खाली बातें कर रहे बस, उगड़ में बातें करके निकल जा रहे साइड से, वोट दिया बोल के।
तो एमएलए साहब को नहीं पूछा क्या ये?
एमएलए को मालूम है, सब लोग को मुझे देते, वो खाली वादे कर रहे भाई, वादे कर रहे खाली, देना परमिट कोई भी नहीं, जगह नहीं है बोले।
वो देते बोले थे,
वहाँ ले के शेखपेट में बताया, शेखपेट के अलगापुरी कॉलोनी में यहाँ से जाने के लिए तो कितनी दूर पड़ता, यहाँ से लेके जाओ गाड़ी का क्या हालत हो गया था।
किलोमीटर।
हाँ, एलागड्डे में बता, एलागड्डे में भी सक्सेस नहीं हुआ।
शेखपेट में आर्मी बॉर्डर है,
आर्मी बॉर्डर, आर्मी वाले आ गए वहाँ पे, जगह नहीं है बोले वो लोग, लोग अकाल दिए वो लोग। एलागड्डे में गए, एलागड्डे में भी हो गया पूरा, नहीं हुआ तो बोले वहाँ पे अब यहाँ पे क्या करना, किसको पूछना। तो अब ये क्या है मालूम है, अगर हमारे को जो परमिट अगर कोई पार्टी वाला भी हो दो, कांग्रेस हो दो, BRS हो दो, चाहे और कोई भी पार्टी, अगर आके हम लोग के साथ में ठहर के अगर हमारे को बोलेंगे कि हम पक्का कंफर्म तुम्हारे को देंगे बोल के मस्जिद में अगर ठहर के अगर उन लोग बात करें तो हम कंफर्म उनको वोट डालेंगे, नहीं तो वोट डालते ही नहीं हम।
ठीक है ना, thank you.
Bharat మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ దీపక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క డివిజన్, మేము మాది సనతనగర్ అసెంబ్లీ, మేము అందరం కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ దీపక్ రెడ్డి గారి గెలుపు కోసం మేము అందరం కూడా అక్కడ నుంచి వచ్చి రెగ్యులర్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ వర్క్లో భాగంగా భారతీయ జనతా పార్టీ ఎట్లయినా ఈ యొక్క సీట్ని మేము కైవసం చేసుకుంటామని చెప్పేసి కూడా అందరికి చెప్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా మా వైపే ఉన్నారు, ప్రజలు ఓటేయడానికి సిద్ధం ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా ప్రజల్ని పోయి విన్నవించుకుంటున్నాము. భారతీయ జనతా పార్టీ చేసిన పనులు కానీ, దేశంలో నరేంద్ర మోడీ గారు చేసిన పనులన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఓటుని వృధా కాకుండా మా భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి గారికి వేయాలని చెప్పేసి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా మాకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మోడీ గారు చేసినట్టు అభివృద్ధి పనులని దృష్టిలో ఉంచుకొని ఈరోజు దేశం ఎటుపోతుంది వాళ్ళు చూసుకొని ఆ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మామూలుగా చూసుకోవచ్చు, ఓన్లీ ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీలో ఉంది, బీజేపీ లేదంటున్నారు. మీరు ఏ విధంగా స్పందిస్తారు దీనిపైన?
ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క స్థితిగతులు మరియు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ గతంలో ఎన్నో పనులు చేసింది కానీ ప్రజలకు అనుకూలమైన పనులు కాదు, కేవలం నాయకులకి అనుకూలమైన పనులు వాళ్ళు చేసిర్రు. బీఆర్ఎస్ 10 సంవత్సరాలు గవర్నమెంట్ చేసింది, ప్రజలకు అవి ఇస్తా ఇవి ఇస్తా అని చెప్పి మోసం చేసింది.
వాటిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. గమనించి బీజేపీకి ఒక్కసారి అవకాశం ఇద్దామని ఉన్నారు. ఎట్లా అంటే ఇప్పుడు టీడీపీ మన బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిర్రు, కాంగ్రెస్కు గత 70 సంవత్సరాల నుంచి అవకాశం ఇస్తుర్రు. భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా ఈసారి బీజేపీకి అవకాశం ఇద్దామన్న ఆలోచనతో ప్రజలు ఉన్నారు. కాబట్టి మేము వాళ్ళని మరీ మరీ వేడుకుంటున్నాము, ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మేము వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంత మెజార్టీ వస్తుంది?
మేము కనీసం 40 నుంచి 50 వేల మెజారిటీతో మేము దీపక్ రెడ్డి గారిని గెలిపిస్తున్నాం.
అంటే గతంలో కూడా పోటీ చేసినప్పుడు 25,000 30,000 కన్నా దాటలేదు.
ఆ రోజులు వేరు, మళ్ళీ ఆ రోజులు వేరు. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ పరిపాలన చూసింది, కాంగ్రెస్ పరిపాలన చూసింది, బీజేపీ పరిపాలన చూడలే. కాబట్టి ఈరోజు రియలైజ్ అయ్యారు వాళ్ళు. ప్రజలు రియలైజ్ అయ్యేసి బీజేపీకి వేయాలన్న ఆలోచనతో ఒకసారి ఇద్దాం అవకాశం, వీళ్ళు ఏం చేస్తారు అన్న ఆలోచనతోని భారతీయ జనతా పార్టీకి ఓటేద్దామని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల్ని మేము మరీ మరీ వేడుకుంటున్నాం, ఈ ఒక్కసారి అవకాశం లంకాల దీపక్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీకి వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఓకే అన్న, thank you అన్న. పేరేం పేరు అన్న?
నా పేరు జిఎన్ సుచరిత.
మరి ఇక్కడ బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
మేము బీజేపీకి ఇస్తున్నాం మద్దతు.
బీజేపీకి ఎందుకు ఇస్తున్నారు?
అంటే అందరూ విసుగెత్తిపోయిండ్రు కాంగ్రెస్ పరిపాలన, మళ్ళీ కేసీఆర్ దాంతో. అందుకే ఒకసారి మనం బీజేపీకి కూడా మద్దతు ఇవ్వాలనేసి వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం.
అంటే ఇక్కడ BRS Congress పోటీ ఉంది అని అంటున్నారు మరి?
లేదు లేదు, మోడీ గారి నాయకత్వం అందరికి నచ్చింది కాబట్టి మోడీ గారికి వేస్తారనేది నమ్మకం ఉంది మాకు కూడా. మా బోరబండలో బీజేపీ వస్తుందని గట్టి నమ్మకం ఉంది.
అంటే ఇక్కడ మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువగా?
ఎట్లా అదే మోడీ గారికి ఎక్కువ మొగ్గు చూపిస్తారు. మెయిన్ మోడీ గారికి మొగ్గు చూపించేందుకే అందుకే దీపక్ రెడ్డికి వేయాలి, వేసి గెలిపించాలని అనుకుంటున్నారు.
అంటే గతంలో కూడా పోటీ చేసినప్పుడు లంకాల దీపక్ రెడ్డి గారు
అంటే అప్పుడు వేరు కదా, ఇప్పుడు అప్పుడు కేసీఆర్ది చూసిండ్రు, మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిది చూసిండ్రు. ఒకసారి బీజేపీ వాళ్ళది కూడా చూడాలన్నా.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతుంది?
ఇక భారీ మెజారిటీతో వస్తుందని అనుకుంటున్నాము. ఎందుకంటే మోడీ గారు మెయిన్ మోడీ గారి ఇది వల్ల అన్ని మంచిగా జరుగుతున్నాయి కదా అన్ని స్టేట్స్లలో. ఇక్కడ కూడా గెలిపిస్తే మన హైదరాబాద్లో మనకు మంచి జరుగుతుంది అన్నట్టు అనుకుంటున్నాం.
ఓకే, thank you. పేరేం పేరు అన్న?
నా పేరు అఫద్.
అన్న, ఇక్కడ ఏ విధంగా ఉంది ఎన్నికల ప్రచారాలు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీదే నడుస్తుంది అన్న బాగా గాలి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి?
ఎందుకంటే గతంలో మీరు చూడొచ్చు, మాగంటి గోపినాథ్ చేసిన పనులు చాలా బాగా ఉంది. ఇక్కడ 12 సంవత్సరంలో జబర్దస్త్ పని నడిచింది ఇక్కడ మన. దానివల్ల జూబ్లీహిల్స్ ప్రజలు అది మనసు దిమాగ్లో పెట్టుకొని మరొకసారి బీఆర్ఎస్ పార్టీకినే ఓటేస్తారు.
ఓకే, అంటే ఇక్కడ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువగా?
అది వాళ్ళు ఫిక్స్ ఉన్నారు భయ్. ఇప్పుడు బీఆర్ఎస్కి వేస్తామని ఫిక్స్ అయిపోయినారు. ఎవరైనా రాని, ఎవరైనా ప్రచారం చేయని, అది కుదరదు పని అది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరు మినిస్టర్లు ఇక్కడ వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ అని వస్తున్నారు. ఈ బై ఎలక్షన్ వాళ్ళ కోసం కాదు, ఈ బై బై ఎలక్షన్ వాళ్ళ కోసం అందుకొని వస్తున్నారు. 40 కోట్లు శాంక్షన్ చేయించినారు అది ఇది అంటున్నారు. చేస్తే మళ్ళీ పనీలు ఎందుకు చేస్తలేవు వీళ్ళు? రోడ్లు తోసేసినారు, అట్లే చేసినారు. పొద్దున పిల్లలకి పరేషాని అవుతుంది, బండి పోవాలంటే పరేషాని అవుతుంది, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. డ్రైనేజ్ ప్రాబ్లం అట్లే ఉంది. ఏం చేస్తున్నారు వీళ్ళు చెప్పండి?
అది చేసినా ఇది చేసినా అంటే అది మాటలు, అది మాటలు తప్ప ఏం చేస్తలే వాళ్ళు. 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు ఒకటే గ్యారంటీ వాళ్ళు అమలుకి చేసినారు. బస్ ఫ్రీ, టికెట్ కూడా అవి డబుల్ చేసేసినారు. మన తెలంగాణ మూమెంట్లో, తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరు ఫైట్ చేసినారు వాళ్ళు కూడా 250 గజాలు జగా ఇచ్చి 2500 నెల నెలకి పింఛన్ ఇస్తామన్నారు. 5 లక్షలు కట్టేదానికి పైసలు ఇస్తామన్నారు. ఎక్కడ ఇచ్చినారు? మొత్తం హామీలు ఇస్తారు, ఏం చేస్తలేవు వాళ్ళు. అందుకని ఇప్పుడు అర్థమైపోయింది, తెలంగాణ స్టేట్కి అర్థమైపోయింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఒకటే ఉందా వీళ్ళకి? సీఎం చూడాలంటే తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ చూడాలా, మొత్తం కాన్స్టిట్యున్సీలో మన డెవలప్మెంట్ చేస్తే మంచి పనులు చేస్తే వస్తారు. మీరు వచ్చి ఓట్లు వేయి ఓట్లు అంటే పబ్లిక్ ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. బీఆర్ఎస్ ఇక్కడ ఇస్తారు. ఎందుకంటే తెలంగాణ హైదరాబాద్లో మీరు చూసుకుంటే కేటీఆర్ కేసీఆర్ది డెవలప్మెంట్లో బాగా చాలా ఉంది. కొన్ని ఓటుతోని మిస్టేక్ అయింది, అందుకని అట్లా అయింది గవర్నమెంట్. ఇప్పుడు నెక్స్ట్ అట్లా కాదు, పబ్లిక్ కూడా అర్థమైపోయింది ఎవరు పని చేస్తారు ఎవరు చేయలే. ఇప్పుడు 2 సంవత్సరంలో మీరు చూడవచ్చు ఎంతమంది చాలామంది తిడుతున్నారు సీఎంకి. ఎందుకు తిడుతున్నారు భయ్? మీరు మంచి పని చేస్తే తిడతారా మీకు? ఎందుకు తిడతారు? నువ్వు మంచి పని చేయి, పబ్లిక్ ఇష్టపడతారు. నువ్వు ఏం పని చేస్తావు ఓట్లు వేయి ఓట్లు అంటే ఎందుకు ఇస్తారు నీకు ఛాన్స్ అంటే ఎందుకు ఇస్తారు ఛాన్స్? ఇప్పుడు 12 సంవత్సరంలో ఇక్కడ డెవలప్మెంట్ బాగా జరిగింది అని మాగంటికి దృష్టిలో పెట్టుకొని మళ్ళొకసారి జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ని కంపల్సరీ ఇక్కడ విన్ చేస్తారు.
Okay, thank you.
Correct.